అన్న అనే పదం ఆ అన్న ఎక్కడ ఉంటాడంటే అడవిలో ఉంటాడు అమ్మ తీర్చలేని బాధ నాన్న తీర్చలేని సేల రెండో కలుపుకుంటే జరిగింది అన్న అనే పదంలోంచి వచ్చిన ఈ యొక్క ఉద్యమ 你们。 మర్చిపోయి ఈ రోజు మాకు అన్ని సమకూరులే మా ఇంట్లో ఫోన్ లో కొట్టున్నాయి మాకు పైసలు వస్తున్నాయి ఇయాల ఎట్లా వస్తున్నాయి బిడ్డా పైసలు ప్రతి ఒక్క ప్రజల్ని కాక మీ అందరి డబ్బులు ఎట్లా వస్తున్నాయి మీకు శ్రమగోపం జరిగింది తెలుసా 24 గంటలు పని చేయాలి కానీ దాని గురించి ఈ రోజు 8 గంటలు ఒక మాట అయినా మాట్లాడట్లేదు ఎందుకు అన్ని మన వరకు వచ్చినాయి మనకు సమకూరినాయి మనం సమకాలికంగా ఉంటున్నాం చేతులలో మనకు డబ్బు వస్తుంది కాబట్టి కేవలం ఫోన్లకు అంగీతం అయిపోయింది ఇన్స్టాగ్రామ్ లో పనికి చెత్త చూడడానికి సమయం మరి ఆపరేషన్ కాల పేరుతో ఏం జరుగుతుంది ఈ రోజు కనుక కట్టంగా ప్రతి ప్రజానికం కూడా మనం ఖండించకపోతే దోపి

ముందుకు కదలని చెప్పేసి ప్రతి ఒక్కరు వేదిక దాన్ని పనిహేను ఇంట్లో దండే చిన్న పెద్ద ఉద్యమం చేస్తేనే తెలంగాణ సాధించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఆపరేషన్ మరి శాంతి చెప్పేసి ప్రతి కంటంగా విభాగాలే కాదు చిన్న పెద్ద తేడా తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు విషయం చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటే ఆకాశం చెప్పేది అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్